హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ మీ అందరితోటి మరొక డే రొటీన్ వ్లాగ్ అయితే కనుక షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ వీడియోలో మీతో కొన్ని విషయాలు అయితే కనుక షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవి ఏంటంటే, మన ఛానల్లోనే నేను రెగ్యులర్గా అయితే కనుక డైలీ వ్లాగ్స్ అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను. సో దానికి రీజన్ అనేది నేను మీతో ఈరోజు చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే కనుక నేను అనుకున్నాను, అందుకు చెప్తున్నాను అనమాట. అంటే మీకు కూడా తెలియాలి కదా, అంటే ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అయితే అప్పుడప్పుడు పెడుతున్నారు, డైలీ పెట్టట్లేదు అనేసి అయితే కనుక అనుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా మీకు దగ్గరగా ఉండాలి, మీతో బాండింగ్ అనేది అంటే నేను డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయాలి, కానీ చేయలేకపోతున్నా. ఎందుకు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అలాగే నేను YouTube ఛానల్ స్టార్ట్ చేశాను కదా, సో దీనివల్ల నన్ను ఎక్కడికన్నా వెళ్తే కూడా చాలామంది అడుగుతున్నారు ఒకటే క్వశ్చన్. ఈ మధ్య ఎక్కడికి పోయినా కూడా నేను వీడియోస్ తీస్తూ ఉన్నాను కదా ఫోన్ అనేది పట్టుకొని. సో దానివల్ల అందరికీ తెలిసిందనమాట నేను ఛానల్ అనేది పెట్టాను అని చెప్పేసి. మా రిలేటివ్స్, బంధువులు కానివ్వండి, మా ఇంట్లో వాళ్ళు ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు అందరికీ తెలిసింది కదా. సో అందరూ ఒకటే క్వశ్చను, యూట్యూబ్లో నీకు డబ్బులు వస్తున్నాయా, బాగా డబ్బులు వస్తున్నాయా, ఇట్లా వీడియోస్ తీసి పెట్టడం వల్ల డబ్బులు వస్తున్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. సో నేను ఇంకా యూట్యూబ్ అనేది కాకుండా నేను ఇంట్లో ఇంకా ఏం వర్క్ చేసుకుంటాను ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ వ్లాగ్ అయితే మీరు చూస్తూ ఉండండి. వీడియో అయితే గిన నేను చెప్పాలనుకున్నవి అయితే గిన మీతో ఈ వీడియోలో ఖచ్చితంగా అన్నీ చెప్తానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వ్లాగ్ ఏంటంటే రొటీన్ వ్లాగ్ అని చెప్పాను కదా, నా డైలీ రొటీన్ అనేది ఎలా ఉంటుందనేది మీరు ఈ వీడియోలో చూస్తూ ఉండండి. ఇక్కడ కూరగాయలు అనేది తీసుకొచ్చాము మొన్న మార్కెట్ నుంచి. తెచ్చిన తర్వాత అన్నీ సర్దేశాను అనమాట. ఇక్కడ చాలా విపరీతమైన రేట్లు ఉన్నాయండి, ఇంకా తగ్గలేదు అసలు కూరగాయలు. ఇంకా ఇది వచ్చేసి మరుసటి రోజు వ్లాగ్ అనమాట. అంటే కూరగాయలు తీసుకొచ్చిన నెక్స్ట్ డే నేను కొత్తిమీర మార్కెట్లో తీసుకురాలేదు, ఎందుకంటే చాలా రేట్ చెప్పారు. చిన్న కట్ట వచ్చేసి 60 రూపాయలు 70 రూపాయలు చెప్పారు అని తీసుకురాలేదు. కానీ మరుసటి రోజే వీధిలోకి డైలీ ఒక ఆకుకూరలు అమ్మే అమ్మే వస్తుందన్నమాట. ఆమె దగ్గర 10 రూపాయలకు కొత్తిమీర అడిగితే ఎంత కొత్తిమీర ఇచ్చింది చూడండి. పచ్చిమిర్చి కూడా బాగానే పెట్టింది 20 రూపాయలకి. మామూలుగా అయితే పచ్చిమిర్చి కూడా పావు కిలో 30 రూపాయలు 40 రూపాయలు చెప్తున్నారు అని చెప్పేసి మార్కెట్లో పచ్చిమిర్చి కూడా తీసుకోలేదు నేను, ఎక్కువ రేట్లు ఉన్నాయి, నేను తక్కువ వాడతాను ఎందుకులే, అవసరం ఉంటే తీసుకుందామని చెప్పి. సో ఇంకా అందుకు నేను ఇది కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట, అంతే. ఇంకా ఆ రోజు ఏం చేసామంటే పిల్లలు ఆలు కర్రీ బఠానీ తీసుకొచ్చాను కదా, సో ఇంకా ఆలు కర్రీ చేసేసి బఠానీతో పూరీ చేయమని అడిగారనమాట నాని సన్ని ఇద్దరు. సరే అని చెప్పేసి పూరీకి అయితే పిండి తడిపెట్టేసి ఆలు కావాల్సినవన్నీ కూడా మసాలాకి ప్రిపేర్ చేసి అన్నీ తరిగి పెట్టుకుంటున్నాను. నేను వీటిలోకి మీల్ మేకర్స్ కూడా వేస్తానండి. ఇక్కడ చిన్నోనికి క్యారియర్ కట్టాలి కదా, సో ఎట్లా ఆలు కర్రీ చేస్తున్నా అని చెప్పేసి దాంట్లోకి రైస్ చేశాను. అలాగే ఒక కోడిగుడ్డు అనేది ఈ రైస్లోనే ఉడకబెట్టేసి పెట్టేస్తానమాట.
సో ఇంకా వాడి క్యారియర్ కూడా అయిపోతుంది ఒకేసారి. ఇక్కడ వీడియో వాడే తీస్తూ ఉన్నాడు చూడండి. మా ఆయన నా కష్టాన్ని గుర్తించి ఒక అమెజాన్ నుంచి ఆన్లైన్లో ఒక సెల్ఫీ స్టిక్ ఏమో ఆర్డర్ చేశారనమాట. అంటే వీడియోస్ తీసుకోవడానికి చేయి పట్టుకొని ఇట్లా చేయి నొప్పి పెడతా ఉందనేసి అంటా ఉంటే, ఇంకా అది కాక నాకు వంట చేసుకునేటప్పుడు వీడియోస్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంది, పెద్దది ట్రైపాడ్ స్టాండ్కి పెడతా ఉంటే, అందుకని ఒక స్టిక్ లాంటిది ఏదో సెల్ఫీ స్టిక్ అని ఆర్డర్ పెట్టి తెప్పించారు. దాంతో మా చిన్నోడు ట్రైల్ వేస్తూ ఉన్నాడు అనమాట. నేను వీడియో తీసి పెడతా, నువ్వు కూరగాయలు కట్ చేయమ్మా నేను తీస్తానని. సరే నాకు ఎట్లా వీడియో తీసి పెడుతున్నాడు కదా అని చెప్పేసి నేను వర్క్ చేసుకుంటా ఉన్నాను నా పని నేను, వాడు వీడియో తీస్తున్నాడు అండి అంతే. ఇక్కడ బఠానీ మనము మార్కెట్లో తెచ్చుకున్నవి కాబట్టి నేను వేడి నీళ్ళలో వేసి బాగా కడిగాను చూడండి. మీరు చూసారు కదా వేడి నీళ్ళలో వేసినందువల్ల ఎంత కలర్ అయితే వదిలిందో అసలుకి. సో కంపల్సరీ వేడి నీళ్ళలో కడగాలండి, మీల్ మేకర్ కానివ్వండి, బఠానీ కానివ్వండి. లేదంటే ఎందుకంటే వాళ్ళు కెమికల్స్ వేస్తారు కదా అవి పాడవకుండా ఉండడం కోసం. ఇంకా మనకు తప్పదు, ఎప్పుడంటే అప్పుడు మనకు పచ్చి బఠానీ దొరకడం అనేది కొంచెం కష్టం కదా. సో అందుకని ఇవే తెచ్చుకున్నాను నేను. వీటిని అలాగే వాడకుండా కొద్దిగా కల్లుప్పు వేసి వెన్నీళ్ళు బాగా మరిగించి వెన్నీళ్ళలో కడిగి బాగా 5-6 సార్లు కడిగిన తర్వాతే వాటిని వాడతాను. ఇంకా మసాలాకు వచ్చేసి నేను ఆలూ కర్రీకి కొద్దిగా ఎండు కొబ్బరి పొడి అనేది ఒక స్పూన్ వేసేసి, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, వాటర్ మిలాన్ పుచ్చకాయ విత్తనాలు ఉంటాయి కదా, సో అవి వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి ఒక ఉల్లిపాయ అనేది పేస్ట్ పట్టేసాను అనమాట. సో ఇంకా అదే పేస్ట్ వేసి టమాటా ఆనియన్ తరిగి వేసేసి ఇంకా కర్రీ అనేది వేస్తూ ఉన్నానండి. చెక్క లవంగ పొడి ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఆయిల్లో తాలింపు పెట్టేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఒటిమిర్చి వేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు చెక్క లవంగ పొడి, ఉప్పు, పసుపు వేసి మగ్గించుకొని తర్వాత పేస్ట్ మనం మసాలా పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసేసి టమాటో ఆనియన్ కూడా వేసుకున్నాం కదా, మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. కుక్కర్లో పెట్టడం వల్ల మనకు ఒక విజిల్కే కర్రీ అనేది మొత్తం అన్ని క్యారెట్, బఠానీ, ఆలు అన్నీ ఒక విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. కాబట్టి వాటర్ అనేది ఎక్కువ ఏం అవసరం పడదు. నేనైతే మా ఇంట్లో మ్యాక్సిమం ఇట్లనే చేస్తాను ఆలూ కర్రీ అనేది. సో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ట్రై చేయండి ఒకసారి ఇలా ఆలూ కర్రీ. దీన్ని కుర్మా అంటారు ఏమో నాకైతే తెలీదు, మేమైతే ఆలూ కర్రీ అని అంటాను. సో నాకు వచ్చినట్లు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా కానీ కర్రీ అయితే టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది ఇది. ఇక్కడ కారం పొడి, ధనియాల పొడి, ఆ మసాలా పేస్ట్ వేసాం కదా, సో కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అనేది వేసేసి మనం బాగా మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. సో ఇంతేనండి, కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇంకా పూరి అనేది తిక్కేస్తానమాట. చిన్నోడు ఒకడు ఫస్ట్ స్కూల్కి వెళ్తాడు. సో ఇంకా వాడి కోసం బస్సు వెళ్ళిపోతుంది కాబట్టి వానికి ఒక్కనికి ఒక 4 పూరి అయితే తిక్కేసి ఇస్తానమాట. ఇంకా తర్వాత నాని వచ్చేసి 9 గంటలకు వెళ్తాడనమాట కాలేజీకి. ఇంకా వాడు వెళ్ళేసరికి నేను అప్పుడు తిక్కొచ్చని చెప్పేసి ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళకి వేడివేడిగానే చేసిస్తానండి. ఒకేసారి చేసి పెట్టేయను అనమాట, చల్లగా అయిపోతాయి కదా. సో అది. సో ఇంకా ఇక్కడ నేను నేను చేసే వర్క్ ఏంటనేది, యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయలేకపోతున్నాను కంటిన్యూగా రోజు అనేది మీతో చెప్తా అని చెప్పాను కదా. సో అదైతే ఆ టాపిక్ మాట్లాడతానండి ఇప్పుడు. ఏం లేదు, నేను వీడియోస్ ఎందుకు కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను, మ్యాక్సిమం వారంలో ఒక 1-2 తప్ప అంతకుమించి ఎక్కువ పెట్టలేకపోతున్నాను. సో అది ఎందుకు అనేది అంటే నాకు అసలు వీలు పడడం లేదండి. నేను వీడియోస్ అయితే షూట్ చేసుకోగలుగుతున్నాను, కానీ వర్క్ చేసుకుంటూ నాకు టైం ఉండదు, అసలుకి బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇంట్లోనే హడావిడిగా ఉంటుంది. అందులో పిల్లలు ఒకరు స్కూల్కి ఒకరు కాలేజీకి వెళ్తూ ఉంటారు. సో ఇంకా వాళ్ళకి టిఫిన్ క్యారియర్ అన్నీ చూసుకోవాలి, ఇంట్లో పని అంతా ఉంటుంది కదా. సో ఆ క్రమంలో అయినా కూడా మ్యాక్సిమం డైలీ వ్లాగ్స్ పెట్టనీకే షూట్ చేసుకునే పని అయితే చేస్తానండి. ఒక్కదాన్నే వీడియోస్ కూడా తీసుకోవాలి, నాకు వీడియోస్ దీనికి కూడా కొద్దిగా హెల్ప్ అనేది ఎవరు చేయరనమాట. అడిగితే ఒకసారి రెండుసార్లు పెద్ద నాని ఎక్కువ కొద్దిగా వీడియోస్ తీసి పెడతాడు. సో ఇంకా తను కాలేజీకి వెళ్ళినప్పుడు నాకు తప్పదు, ఒక్కదాన్నే తీసుకుంటాను. ఏదో మీకు ఏదన్నా నేను షేర్ చేయాలి, వ్లాగ్ ఖచ్చితంగా పెట్టాలనుకున్నప్పుడు షేర్ చేసి తీసుకుంటాను కానీ వీడియోస్ అనేది, కానీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చుకోవడానికి అస్సలు టైం కుదరడం లేదు. ఎందుకంటే నేను యూట్యూబ్ ఒకటే కాదండి, యూట్యూబ్ అనేది నేను టైంపాస్కి ఏం చేయలేదు, మళ్ళీ అట్లా అని చెప్పి ఖాళీగా ఉంటున్నాను కదా అని చెప్పేసి అయితే చేయలేదు. ఇది ఒక పర్పస్ మీదనే ఆలోచించి యూట్యూబ్లో అనేది నేను రావడం జరిగిందనమాట. అంటే కొంచెం అంటే ఇన్కమ్ వస్తుంది కదా, డబ్బులు అనేది వస్తుందనే హోప్తోనే నేను ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ తీసి పెట్టాలి అనేది నేను ఎంచుకున్నాను. కానీ మనకైతే మన ఛానల్కి డబ్బులు అయితే రావట్లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా మా బంధువులు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, డబ్బులు వస్తున్నాయా నీకు, వీడియోస్ తీస్తున్నావు కదా, చాలా రోజుల నుంచి చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమీ అట్లాంటిది ఏమీ అప్పుడే రాదండి నిజంగా. అందరూ అట్లా అడుగుతూ ఉంటే గిన నిజంగా ఒక్కొక్కసారి చెప్పడానికి కూడా నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇబ్బంది ఏముందిలేండి, అంటే తప్పు లేదు వాళ్ళు అడగడంలో. అంటే ఏదో ఒక ఇన్కమ్ లేనిది ఎవరు ఏ పని చేయరు కదా, తెలిసిన వాళ్ళే తెలియని వాళ్ళు అనేది అది అడగడం కామన్. సో నన్ను అట్లనే అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా ఏం చేస్తాం, అందరికీ రావట్లేదని చెప్తున్నా. ఎందుకంటే మన ఛానల్ ఇంకా అంత గ్రోత్ కాలేదు కదా. సో ఆ స్టేజ్కి మనం ఇన్కమ్ తీసుకునే స్టేజ్కి నా ఛానల్ రావాలంటే అది దానికి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి. వాచ్ టైం కానివ్వండి, మన ఛానల్కి వాచ్ టైం ఇంకా అసలుకి ఫుల్గా కాలేదన్నమాట, కంప్లీట్ కాలేదు. 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, కానీ అది కూడా ఈ మధ్య రీసెంట్గా అంతే ఒక వారం కిందట అయ్యారు. కానీ మనకు వాచ్ టైం కాలేదు ఇంకా మన ఛానల్కి. సో వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడితే కదా అయ్యేది. సో నేను ఎందుకు పెట్టలేకపోతున్నాను అనేది మీకు అది కూడా చెప్తానండి. సో మనకు యూట్యూబ్లో అమౌంట్ కానీ ఏమీ లేదు, ఇన్కమ్ అనేది ఏమీ లేదు. కానీ నేను ఇంకా నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తూ ఉంటాను. యూట్యూబ్లో సక్సెస్ అనేది చూడాలి, నేను ఇన్కమ్ అనేది చూడాలనే థాట్ అయితే నేను ఒకటి అనుకున్నాను. సో మరి అది ఎంతవరకు రీచ్ అవుతానో లేదో తెలియదండి, కానీ వదలకుండా ఇది ఖచ్చితంగా ట్రై చేయాలనేసి అనుకుంటున్నాను, సాధించాలని. సో అది ఎలా జరుగుతుందో దైవేచ్ఛ అంతే. ఇంకా మనం నా చేతుల్లో అయితే కనుక నేను చేయగలిగినంత వరకు కష్టం అయితే చేస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను. సో దానికి మీ సపోర్ట్ కూడా చేయండి. వీడియోస్ అనేది పెట్టినప్పుడు రెగ్యులర్గా కంటిన్యూగా చూడండి. మీరు చూడడం వల్ల నాకు వాచ్ టైం అనేది వస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియో చూసేవాళ్ళు. వచ్చేసి మీరు వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూడడం వల్ల, వీడియోస్ చూడడం వల్ల నాకు కొంచెం వాచ్ టైం అనేది వస్తుంది, హెల్ప్ అవుతుంది కదా. సో అందుకనేసి చెప్తా ఉన్నాను. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ నేను ఏం వర్క్ చేస్తాను ఏంటనేది అది మీరు ఈ వీడియోలోనే ఈ వీడియో చివరి దాకా చూస్తే మీకు లాస్ట్లో నేను అది నేను చేసే వర్క్ కూడా పెట్టున్నాను అనమాట. నేను ఆ వర్క్ చేయడం వల్ల ఇంట్లో అంటే వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసుకోవడానికి కానీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అస్సలు సెట్ కావడం లేదు నాకు. సో అది ఇంకొక కారణం అయితే, రీజన్ అయితే అది. వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే నేను వీడియోస్ రెగ్యులర్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానివ్వండి, ఎడిటింగ్ అది చేయలేకపోతున్నాను. యూట్యూబ్ అనుకుంటాం కానీ అంత ఈజీ అయితే కాదండి, నిజంగా చాలా కష్టపడాలి. ఇప్పుడు నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇస్తున్నానని చెప్తే మీరు నమ్ముతారా? నైట్ వచ్చేసి 11:30 అయింది టైం అయితే. ఇప్పుడు అర్ధరాత్రి ఇస్తున్నాను. ఇంట్లో అందరూ పడుకున్నాక రూమ్లో కూర్చొని, బెడ్రూమ్లో కూర్చొని నేను ఒక్కదాన్నే వాయిస్ ఇస్తున్నానండి. సో అట్లా ఉంది దీంట్లో మెంటల్ ప్రెషర్ అయితే కానీ అట్లా ఉందన్నమాట. సో ఎందుకంటే మనం ఒక పని అనుకొని ఇందులోకి వచ్చాం కాబట్టి నేను ఇష్టంగానే చేస్తున్నా, కష్టంగానే అయితే చెప్పట్లేదు. నాకు వీలు పడట్లేదు అనేది మాత్రం చెప్తున్నా అది. సో వీలు పడినప్పుడు వీలు చూసుకొని నేను ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటున్నాను. సో నా కష్టాన్ని మీరు కూడా కొంచెం గుర్తించండి, గుర్తించి ఎంకరేజ్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ను. ఇక్కడ వర్క్ వచ్చేసి నేను ఏం చేస్తానంటే కొంచెం టైలరింగ్ లాంటిది చేస్తానండి. దాంట్లో దాపరికం ఏమీ లేదు. టైలరింగ్ అంటే నేనేమి బ్లౌజులు, డ్రెస్సులు అలాంటివి ఏమీ రావు నాకు. సో అంత టైలరింగ్ అయితే కాదు. నేను ఒక అంటే గార్మెంట్స్ ఉంటుంది కదా, అంటే రెడీమేడ్వి షాపులకి పాప్లైన్ లంగాలు అట్లాంటివి వేస్తారు కదా, సో అలాంటివి అయితే కమిషన్ కుట్టిస్తానమాట. సో అంటే యూట్యూబ్ చేయకముందు, ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను ఫస్ట్ అదే చేస్తూ ఉండి, అప్పుడప్పుడు ఎప్పుడైనా ఖాళీగా ఉంటాంటి కానీ ఆ వర్క్ ఉన్నప్పుడు ఆ వర్క్ చేసుకుంటా. సో అది ఇప్పుడు ఎప్పుడైనా ఉన్నా కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో దానివల్ల నేను వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను అంతే. అదేంటనేది మీరు కూడా ఈ వీడియో లాస్ట్లో చూడండి.
మీకే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి పొద్దున టిఫిన్ పూరి ఆలు కర్రీ అయిపోయింది కదా. సో ఇంకా పిల్లలు ఇద్దరు కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోయాక పూజ అనేది చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెట్టుకున్నాను. తర్వాత మధ్యాహ్నానికి కొద్దిగా ఆలు కర్రీ ఉందండి. ఇంకా రైస్ పెట్టేసి కాకరకాయలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కాకరకాయ వచ్చేసి నేను ఒక గంట ముందే తరిగి వీటిపైన చెక్కు అనేది లైట్గా అట్లా లైట్ లైట్గా తీసేస్తాను, పూర్తి తీయకుండా. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత పెరుగు అనేది వేసి కొద్దిగా కల్లుప్పు వేసి వీటిని బాగా నానబెట్టేస్తాను. చూసారా, ఇలా పిండుతూ ఉంటే ఎంత మజ్జిగ అంటే అది నీళ్ళంతా ఊరుతాయి కదా. సో కాకరకాయలు కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి సో మనం పెరుగు వేసి కలిపి పెట్టడం వల్ల బాగా కొద్దిగా కల్లుప్పు వేసి కలిపితే ఇలా చేదంతా కూడా మజ్జిగతో పాటు ఇలా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు దీన్ని పడేయడమే అనమాట. సో ఇంకా తాలింపు పెట్టేసి మనం కాకరకాయ అనేది ఆయిల్లో మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ అనేది వేసి పసుపు అనేది వేసి మగ్గించుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పెరుగు వేసి కలిపి పెట్టేటప్పుడు వేసుకుంటాం కాబట్టి ఎల్లిపాయ పొడి అనేది పట్టేటప్పుడే కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పు కచ్చం అవుతుంది రెండిట్లో వేసుకుంటే. సో ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి కాకరకాయ ఇలా చేసుకోవడం వల్ల అస్సలు చేదు అనేది ఏమాత్రం ఉండదండి. నిజంగా చెప్తున్నా, ఒక్కసారి ట్రై చేయండి. చాలామంది కాకరకాయ చేదు ఉంటుందని చెప్పేసి తినరు. మా ఇంట్లో అయితే మా పిల్లలు ఇష్టంగా తింటారు కాకరకాయ. అసలుకి మా చిన్నోనికైతే వానికి ఫేవరెట్ అనే చెప్తాను నేను. సో వాడు చిన్నప్పటి నుంచి కాకరకాయ భలే ఇష్టంగా తింటాడు, అదేంటో నాకు తెలీదు. నిజం చెప్పాలంటే వాడిని చూసి నేను కాకరకాయ తినడం నేర్చుకున్నా. ఫస్ట్ నేను కూడా కాకరకాయ తినేదాన్ని కాదు, చేదు ఉంటుందని. సో ఇంకా పిల్లోడు ఇంత ఇష్టంగా తింటున్నాడు కదా అని దీన్ని నానా రకరకాలుగా చేసి ట్రై చేసి నేను చేదు లేకుండా చేయడం అనేది సక్సెస్గా చూసుకొని చెక్ చేసుకొని ఈ మెథడ్ అనేది చేస్తూ ఉన్నా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా పెరుగులో నానబెట్టి. కాకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెడితేనే మనకు చేదు అనేది అలా పెరుగులోకి వచ్చేస్తుంది అనమాట వాటర్ కంటెంట్ రూపంలో. సో ఇక్కడ మగ్గించుకున్న తర్వాత ఎల్లిపాయ పొడి పట్టుకుంటాం కదా, కొబ్బరి వెల్లుల్లి కారము ఉప్పు అనేది వేసి మిక్స్ చేసేసి కొద్దిగా ఈ ఎల్లిపాయ పొడి అనేది వేసి రాలిపి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టేసి మగ్గించుకుంటే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. కాకరకాయ అస్సలు చేదు ఉండదు. పప్పు రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా ఉందనేది ఈరోజు నేను చూపించిన రెసిపీస్ ఒకసారి ఎవరైనా కానీ ఖచ్చితంగా ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికన్నా కానీ ఇంకా ఏమైనా రెసిపీస్ చూడాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను మీకు చేసి చూపించడానికి ట్రై చేస్తా.
సో ఇదండి నేను చేసే వర్క్ అయితే గిన నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నుంచే ఈ వర్క్ అనేది చేస్తూ ఉన్నాను అనమాట. టైలరింగ్ అనేది. ఇవి వచ్చేసి గార్మెంట్కి సంబంధించిన క్లాత్ అనమాట. రెడీమేడ్ క్లాత్ అనేది కమిషన్కు కుట్టించేది. ఇది ఏంటనేది నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో నెక్స్ట్ క్లియర్గా చెప్తాను ఏంటనేది. ఎవరైనా మీకు అర్థమైతే గిన నేను ఏం వర్క్ చేస్తున్నా అనేది, ఇది ఏం క్లాత్ అనేది కూడా, దేనికి సంబంధించి అనేది కూడా కామెంట్ చేయండి ఒకవేళ మీకు ఐడియా ఉంటే. సో లేదంటే మీకు ఎవరికైనా తెలుసుకోవాలని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు దీని గురించి క్లియర్గా చెప్తాను ఇంకొక వీడియోలో దాంట్లోనే.
సో ఇది చేసుకోవడం వల్ల నాకు కొంచెం డబ్బులు అయితే వస్తాయి కదండి చేతికి. మనకు యూట్యూబ్లో అయితే ఇంకా ఇన్కమ్ అనేది లేదు కదా. సో అందుకనేసి నేను చెప్తా ఉన్నా, ఈ వర్క్ చేసుకుంటూ నేను ఛానల్ అనేది రన్ చేసుకుంటున్నాను అనమాట, వ్లాగ్స్ అనేది ఇంకా ఛానల్ అనేది పెట్టుకొని. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నేను చేసే పని మీకు అర్థమైంది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ను.